హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ జామకాయతో బర్ఫీ స్వీట్ అండి. చాలా టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చు. జామకాయ ఆరోగ్యము, దాంతో మనం బర్ఫీ చేసుకుంటే ఇంకా హెల్తీ రెసిపీ అవుతుంది. మీరు కూడా వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. చూసారు కదా, బర్ఫీ అనేది చాలా అంటే చాలా స్మూత్గా వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా ఒక బాగా పండిన జామ పండుని తీసుకోవాలండి. పచ్చి జామకాయ కాదు, పండిన బాగా జామ పండుని తీసుకొని పైన ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, మిక్సీ జార్లో మనం మిక్సీ పట్టుకోవాల్సి ఉంటుంది జామ పండుని. అందుకు మిక్సీ జార్లోకి సరిపడినట్టుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇట్లాగా చిన్న చిన్న ముక్కల మిశ్రమంగా జామపండు మొత్తము కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఒక జామ పండుతో చూపిస్తున్నానండి. మీడియం సైజు బాగా పండిందే తీసుకోవాలి, అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. పచ్చిదైతే బాగోదండి. ఇలా కట్ చేసుకున్న జామపండుని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని స్మూత్గా పేస్ట్ చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న జామపండు పేస్ట్ మిశ్రమం ఒక కప్పు అయిందండి. ఇది కొలత వేసుకొని దీన్ని బేస్ చేసుకొని మనము మిగతా ఇంగ్రీడియంట్స్ తీసుకోవాలి. చూసారు కదా, చూసారు కదా జామపండు ప్యూరీ అంతా కూడా ఒక కప్పు అయ్యిందండి. ఇప్పుడు మనము ఈ కప్పు కొలతకు తగినట్టుగా మిగతా ఇంగ్రీడియంట్స్ తీసుకుందాము. కడాయిలో కప్పు జామపండు జ్యూస్కి ఒక హాఫ్ కప్పు వరకు లేదా త్రీ ఫోర్త్ మూడు వంతుల వరకు పంచదార వేసుకొని ఒక హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకొని జస్ట్ పంచదార అంతా కూడా కాస్త కరగనిచ్చుకోవాలి. చూడండి, ఇట్లా పంచదార కరిగి ఒక పొంగు వచ్చి బబుల్స్ వస్తుంది కదండి, నురుగు నురుగుగా అలా వచ్చే వరకు తలతలమని ఒక మరుగు మరగనివ్వాలి. ఇందులో ఒకటిన్నర స్పూను తేనె యాడ్ చేసుకోవాలండి. తేనె అనేది ఆప్షనల్, మీకు నచ్చితే యాడ్ చేసుకోండి. తేనె వేసి బాగా కలిపిన తర్వాత ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ మిశ్రమాన్ని ఈ మరుగుతున్న పంచదార పాకంలో వేసుకోవాలి. కొంచెం కొంచెం ఇలా కలుపుతూ వేసుకుంటే మనకి ఉండలు కట్టకుండా పాకం అనేది స్మూత్గా వస్తుందండి. చూసారు కదా, ఇలా బొంబాయి రవ్వ మిశ్రమం అంతా కూడా ఈ పాకంలోనూ బాగా ఉడకనిచ్చుకోవాలి. కలుపుతూనే ఉండాలండి. ఇప్పుడు బొంబాయి రవ్వ వేసిన తర్వాత రెండు స్పూన్ల వరకు తేనె యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ తేనె వేయడం వల్ల డిఫరెంట్ టేస్ట్, మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. ఇప్పుడు తేనె యాడ్ చేసిన తర్వాత బొంబాయి రవ్వ అంతా కూడా కొంచెం దగ్గర పడే వరకు కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, బొంబాయి రవ్వ అంతా కూడా దగ్గరికి అయిపోతుంది. బొంబాయి రవ్వ ముఖ్యంగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత దీంట్లో మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా జామ పండు జ్యూస్ని వేసి బాగా కలుపుకోవాలి.
అంతేనండి, జ్యూస్ అంతా కూడా ఒక ఉడుకు ఉడికే వరకు పాకంలో ముఖ్యంగా పీల్ చేసుకొని మొత్తం అంతా ఫ్లేవర్స్ కలిసేటట్టు కలుపుకోవాలి. ఇందులో ఒక రెండు స్పూన్ల వరకు యాలక్కాయ పొడి లేదా ఒక రెండు యాలక్కాయలను చితక్కొట్టి వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బౌల్లో కొంచెం ఒక రెండు స్పూన్ల వరకు వాటర్ తీసుకొని ఇందులో నేను కాస్త ఫుడ్ కలర్ యాడ్ చేశానండి. గ్రీన్ కలర్ వేస్తేనే మనకి కలర్ఫుల్గా చూడంగానే తినాలి అనిపిస్తుంది. ముఖ్యంగా నోరూరేటట్టు మంచిగా కలర్ కూడా కనిపిస్తుంది. చేసిందే కాదండి, చూడంగానే తినాలి అనిపించేలా కూడా ఉండాలి కదా. అందుకని కాస్త నేను గ్రీన్ కలర్ యాడ్ చేశాను, జాంపండు కాబట్టి. ఇప్పుడు ఈ లిక్విడ్ అంతా కూడా వేసేసుకున్నాం కదా కలర్, ఇదంతా కూడా ఒక ఉడుకు ఉడకనిచ్చుకొని బాగా దగ్గర పడే వరకు కలుపుతూనే ఉండాలి. కలర్ అంతా కూడా పీల్చేసుకుంటుంది కదా, చూడండి స్వీట్నెస్ అంతా కూడా జాంపండు పీ పీల్చేసుకుంది. ఇప్పుడు కలర్ కంటెంట్ కూడా బాగా కలిసేటట్టు, ముఖ్యంగా ఈ స్వీట్ కంటెస్టెంట్ అంతా దగ్గర పడే వరకు బాగా కలుపుతూ ఉండాలి. చూడండి, మొత్తం మిశ్రమం అంతా కూడా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు మనము బాగా కలిపేసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా కాస్త దగ్గర పడ్డ తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలండి. మీకు ఇంకా నెయ్యి పడుతుంది అంటే యాడ్ చేసుకోండి. నేనైతే ఒక టూ స్పూన్స్ వరకు జస్ట్ యాడ్ చేశాను. చూసారు కదా, ఇలా పిండి మిశ్రమం అంతా కూడా కడాయి వదిలేసే వరకు వేసుకొని ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. రెడీ అయిపోయింది జాంపండు బర్ఫీ. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా బాగుంటుంది. చూసారా, మొత్తం అంతా కూడా కడాయి వదిలేసింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఒక ప్లేట్లో నెయ్యి అప్లై చేసుకోవాలండి. ఇలా నెయ్యి అప్లై చేసుకొని ఈ పిండి ఈ స్వీట్ మిశ్రమం అంతా కూడా ఈ బౌల్లోకి అడ్జస్ట్ చేసుకోవాలండి. లేదు అంటే మీరు బాల్స్ కింద కూడా చల్లారిన తర్వాత చేసుకోవచ్చు. నేనైతే బర్ఫీ కిందే చేశాను. అట్లా అయితేనే మనకి టేస్ట్ అనేది చూడటానికి కూడా బాగుంటుంది, బర్ఫీ స్టైలే బాగుంటుందని ఇలా చేశాను. మీకు నచ్చితే బాల్స్ కింద కూడా లడ్డు కింద కూడా చేసుకోవచ్చు ఇదే మిశ్రమాన్ని. చూడండి, ఇట్లా ప్లేట్ అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని ఒక పది నిమిషాలు చల్లారనిచ్చుకుంటే సరిపోతుందండి. టేస్టీ టేస్టీగా జాంపండు బర్ఫీ అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూశారు కదా. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి friends. Thank you for watching. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత చల్లారింది. ఇప్పుడు దీన్ని మనము పీసెస్ కింద కట్ చేసేస్తున్నాను. మనకి నచ్చిన షేప్స్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇట్లాగా కట్ చేసుకున్నానండి. చూసారు కదా, ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ చేయండి. Thank you for watching అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి.
రెడీ అయిపోయింది కదా రెసిపీ. చూడండి ఎట్లా స్పాంజీ లాగా మనకి పీసెస్ కింద కట్ అవుతుందో చూసారు కదా. చూడటానికే కాదు టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you for watching. Thank you.